ఇది అందరూ చూడాల్సిన వీడియో. మత్తు మనిషిని ఎలా నాశనం చేస్తుందో తెలిపే మంచి ఉదాహరణ. తాగిన మత్తులో ఒళ్ళు తెలియక చేసే పని ఏంటో కూడా అర్థం కాక ఇద్దరు యువకులు ప్రాణాలు పోగొట్టుకుని వారి తల్లిదండ్రులకు తీరని శోకాన్ని మిగిల్చారు. తాగిన మైకంలో సాహస విన్యాలు చేయబోయిన ఇద్దరు యువకులు 2000 అడుగుల లోతుగల లోయలో పడి చనిపోయారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. మహారాష్ట్రలో ఫేమస్ పిక్నిక్ ప్రదేశమైన అంబోలీ ఘాట్లో గత సోమవారం ఈ సంఘటన చోటు చేసుకుంది. కొల్హాపూర్ పౌల్ట్రీ ఫామ్లో పనిచేస్తున్న 7 యువకులు సరదాగా అంబోలీ ఘాట్కు పిక్నిక్ వెళ్లి ఫుల్గా మద్యం సేవించారు. ఈ గ్రూప్లోని ఇమ్రాన్, ప్రతాప్ రాథోడ్ అనే ఇద్దరు అంబోలీ బ్రిడ్జి రేలింగ్ అంచుపై మద్యం సీసాలతో సాహస విన్యాలు చేస్తుండగా మిగతా మిత్రులు అరుస్తూ కేరింతలు కొట్టారు. దీంతో మరింత రెచ్చిపోయిన యువకులు బ్రిడ్జి రేలింగ్ పై నుంచి లోపలి వైపుకు దిగి నవ్వుతూ ఊగసాగారు. దీంతో కాలుజారి లోయలో ఒకరి పడిపోతుండగా మరొకరు రక్షించబోయి ఇద్దరూ పడిపోయారు ఆ లోయలో. అనంతరం వారి స్నేహితులు గుట్టుచప్పుడు కాకుండా పోలీస్ స్టేషన్కి వెళ్లి మిస్సింగ్ కేసు నమోదు చేశారు. ఓ వ్యక్తి దీన్నంతా తన దగ్గర ఉన్న స్మార్ట్ ఫోన్లో వీడియో తీశాడు. ఈ వీడియో 2 రోజుల తర్వాత సదరు వ్యక్తి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దీంతో సదరు యువకులు మిస్సింగ్ కాదని, తాగిన మైకంలో నిండు జీవితాలను నాశనం చేసుకున్నారనే విషయం బయటపడింది. దీంతో పోలీసులు రంగంలోకి దిగి మృతదేహాలను స్వాధీనం చేసుకుని విచారణ చేస్తున్నారు. సో తల్లిదండ్రులుగా మీకు బాధ్యత ఉంది. మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉన్నారు, ఎలాంటి అలవాట్లకు బానిసలవుతున్నారు అనేది నిత్యం వారిపై టచ్లో ఉంటూ మీ బాధ్యత నిర్వర్తించాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.